తూర్పు గోదావరి జిల్లా సీతానగరం చిన్న కొండపూడి గ్రామంలో దళితవాడలో నిరుపేద కుటుంబానికి చెందిన ఒరిగేటి రమేష్ అనే వ్యక్తి ఇటీవల కాలంలో గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతూ మరణించడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న సిపిఎం ఎంఎల్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పలివెల వీరబాబు ఆ పేద కుటుంబానికి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేశారు. అదేవిధంగా రాజానగరం ఎమ్మెల్యే బత్తుల రామకృష్ణ ఒరిగేటి రమేష్ కుటుంబాన్ని ఆదుకోవాలని పలివెల అన్నారు. ప్రభుత్వం కూడా కుటుంబాన్ని ఆదుకోవాలని అని అన్నారు.
నా పేరు పలువులు వీరబాబు. నేను సిపిఐఎంఎల్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిని. అలాగే సీతానగరం మండలం చినకొండేపూడి గ్రామంలో ఒరిగేటి ఝాన్సీ భర్త చిన్న రమేష్ చిన్న వయసులోనే గత పది సంవత్సరాల క్రితం హార్ట్ ఆపరేషన్ చేస్తాం జరిగింది. కష్టపడేవాడు, ఈ కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఇప్పుడు అకాల మరణం ఈ కుర్రాడు చెందడం జరిగింది. చిన్నపిల్లలు, భార్య అనాథలైపోయారు. ఎందుకంటే ఆ కుర్రాడి తల్లిదండ్రులు కూడా బాగా పేదవర్గం, వాళ్ళు కూడా ఒక పూట ఉంటే పూట లేనట్టు వాళ్ళు. మేము సిపిఐఎంఎల్ పార్టీ తరపు నుంచి మా వంతు సహకారం వాళ్ళకి చేస్తాం జరిగింది. అలాగే అన్ని పార్టీల నుంచి, అలాగే మన గ్రామాల్లో కానీ, మండలాల్లో కానీ, మన జిల్లాలో కానీ దాతలందరూ కూడా వీళ్ళకి సాయం చేసి ఈ కుటుంబాన్ని ఆదుకుంటారని అందరినీ పేరు పేరుని కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ పిల్లలిద్దరిని, భార్యని ప్రభుత్వం ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాను. అలాగే ముఖ్యంగా ఇటువంటి కుటుంబాలని మన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు ఆదుకుంటారని నేను ఆయనకి మనవి చేసుకుంటా ఉన్నాను.